టిడిపి విజయమే ప్రధాన లక్ష్యం. వేమిరెడ్డికి నళినీదేవి శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్న రాజ్యసభ సభ్యులు, నెల్లూరు జిల్లా వైకాపా మాజీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కందుకూరు నియోజకవర్గానికి చెందిన టిడిపి నాయకురాలు ఉన్నం రామయ్య ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ ఉన్నం నళినీదేవి మంగళవారం నెల్లూరు నగరంలోని ఆయన కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారిద్దరి మధ్య కందుకూరు నియోజకవర్గ రాజకీయాల గురించి కొంతసేపు చర్చ జరిగింది. ఈ సందర్భంగా నళినీదేవి మాట్లాడుతూ రాజకీయ నాయకులకు పదవులు ముఖ్యమేనని, అయితే పదవుల కోసం పాకులాడకుండా అధిష్టానం ఆదేశాల మేరకు పనిచేయాల్సి ఉంటుందని అన్నారు. అదే సమయంలో కందుకూరు నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాల క్రితం ఎగిరిన తెలుగుదేశం పార్టీ జెండాను మళ్లీ ఎగిరే విధంగా చేయడమే ప్రస్తుతం మన ముందున్న ప్రధాన లక్ష్యమని తెలిపారు. గతంలో తాను భారతీయ జనతా పార్టీ తరపున వివిధ హోదాలలో ఎనిమిది సంవత్సరాలు రాజకీయాలలో కొనసాగడం జరిగిందన్నారు. బీజేపీ పార్టీ తనకు మంచి క్రమశిక్షణ, వాక్చాతుర్యం, పెద్దల పట్ల గౌరవం, నమ్ముకున్న సిద్ధాంతాల పట్ల అంకిత భావం వంటి సుగుణాలను నేర్పించిందని వెల్లడించారు. సుమారు ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి, భద్రత, పురోగమనం వంటివి నశించిపోయి గంజాయి, నాసిరకం మందు, మత్తు పదార్థాలకు నిలయమైపోయిందని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఇటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు స్వచ్ఛమైన, స్వేచ్ఛాయుతమైన పాలనను అందించడమే టిడిపి, జనసేన పార్టీల ఉమ్మడి భాగస్వామ్యంలో ప్రభుత్వ ఏర్పాటుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని నళినీదేవి కోరారు. రానున్న ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఉమ్మడి అభ్యర్థుల విజయం తథ్యమని, అదేవిధంగా నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో తాము శక్తి సామర్థ్యాలను వినియోగించుకుని పనిచేయడం జరుగుతుందని నళినీదేవి పేర్కొన్నారు.